Audio Jungle. Audio Jungle. Audio Jungle.
హర్ష చికెన్ సెంటర్ ప్రారంభించిన మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి. మాజీ మంత్రి సింగరెడ్డి నిరంజన్ రెడ్డి ఈరోజు పానగల్ రోడ్డు నందు పెద్దముక్కుల మహేష్ నూతన హర్ష చికెన్ సెంటర్ను ప్రారంభించారు. ఈ సందర్భంగా నిర్వాహకులను అభినందిస్తూ నాణ్యవంతమైన ఆరోగ్యమైన ఆహారం అందిస్తే ప్రజలు మన్నిస్తారని, అంతేకాకుండా యువత ఇతరులపై ఆధారపడకుండా స్వయం ఉపాధి ఏర్పాటు చేసి పది మందికి ఉపాధి, భవిష్యత్తు జీవనోపాధి కల్పించి ఆదర్శప్రాయులుగా నిలవాలని ఆకాంక్షించారు. అనంతరం పెద్దముక్కుల మహేష్ వారి కుటుంబ సభ్యులకు శుభాకాంక్షలు తెలియజేశారు.
ఆధునిక వసతులు ఏంటి? ఏమి తమ్ముడు, ఏంటి దీని ప్రత్యేకత? చికెన్ల ప్రత్యేకత ఉందా? అది నాకు ముందు పోతే నా కొరకు అంతేలే. అందరు ఉన్నారా?
అది ఉండే కదా, న్యూట్రల్ కదా.
ఎంగేజ్మెంట్ ఉంది, దానికోసం
నిన్న పొద్దుగాల పదిన్నర అంటే పదిన్నరకు వచ్చిండు.
అవును.
నిజాం పడతా.
హుహు.